అయ్యో రైతన్న ఎంత ఆగమైపోతివి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇక ఇది ఇట్లుంటే ఇక ఇంకొక రైతు, అయ్యా మేము తెలంగాణ రైతులమే, రుణమాఫీ కాలేదని అలంపూర్ రైతు ఆవేదన. సరిహద్దులలో ఉండడంతో ఏపీ బ్యాంకులలో రుణాలు, ముప్పై ఏండ్లు అక్కడే వ్యవసాయం రుణాలు, గత ప్రభుత్వంలో రుణమాఫీ కానీ ఇప్పుడు ఆంక్షలతో పంగనామం, మేనిఫెస్టోలో పెట్టని నిబంధనలు రుణమాఫీ చేయాలంటున్న రైతులు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. రేవంత్ సర్కార్ అమలు చేసిన రుణమాఫీ రుణం రుణమాఫీ కాకపోవడంపై చాలామంది రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఎలాంటి ఆంక్షలు పెట్టకుండా ఇప్పుడు ఆంక్షలు విధిస్తుండడంతో ఆశ్చర్యపోతున్నాడు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ చెప్పుకుంటున్న గ్రౌండ్ రియాలిటీ మాత్రం వేరుగా కనిపిస్తుంది. ఈ క్రమంలో అలంపూర్ తాలూకాలోని పలు గ్రామాల రైతులు తమకు రుణమాఫీ అవ్వలేదని బీఆర్ఎస్ కార్యాలయానికి మంగళవారం లేఖ రాశారు. ఈ లేఖలో చాలా మంది కూడా పూర్తి స్థాయిలో కూడా చాలా మంది రైతులు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. నియోజకవర్గంలోని కొన్ని గ్రామాలకు సంబంధించి కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మనం ఒకసారి దీన్ని ఆరాధీసే ప్రయత్నం చేసిన చేస్తే దాంట్లో ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ కూడా కనిపించలే నాకు. ఏంది అంటే రైతులకు సంబంధించిన ఈ రైతు రుణమాఫీ తిప్పలు మామూలుగా లేదు. ఒకసారి ఈ రైతు రుణమాఫీ తిప్పలకు సంబంధించి వాస్తవ కోణాలను ఒక్కసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి ఎందుకు ఇంతలా మారిపోతున్నది అనేది చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటు చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా రైతులకు సంబంధించిన రుణమాఫీ కావట్లేదని ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక రైతులకు సంబంధించిన రుణమాఫీ విషయంలో ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయని ఆరాధిస్తే ఎక్కడికక్కడ కూడా చాలా ఘోరమైన పరిస్థితులు వచ్చిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీనికి సంబంధించి ఇంకొక విషయాన్ని కూడా యావత్తు తెలంగాణ సమాజం కూడా గుర్తుపెట్టుకోవాలి. రుణమాఫీకి సంబంధించి ఇదే మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్పిందంటే తొమ్మిదో తారీఖు గిట్ల పోయి గట్ల రండి మీకు రుణమాఫీ చేస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. గిట్ల పోయి గట్ల తెచ్చుకోర్రి అన్నది. కానీ ఈరోజు వాస్తవ దృశ్య రూపం ఏంటి? అసలు రుణమాఫీ అనే అంశానికి కొర్రీలు పెడుతూ ఆంక్షలు పెడుతూ అడుగడుగునా కూడా పూర్తి స్థాయిలో కూడా ఆగం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలను ఎంత హింస పెడుతుంది అనడానికి ఒక ఉదాహరణ. పెట్టుబడులు ఫేక్, రుణమాఫీ ఫేక్ అంటే చాలామందికి చేయట్లేదు. మొదట్లో ఇదే మేనిఫెస్టోలో నిజంగా వాళ్ళ మీద ప్రమాణం చేసుకోమానండి, ఆంక్షలు పెట్టారా? లేదు కదా. ఇప్పుడు ఏమంటున్నారంటే వానాకాలం రైతు బంధు బంద్ అయిపోయింది. ఇది పక్కన పెడతా నేను, పక్కన పెట్టి తర్వాత చెప్తా దాని సంగతి.